ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు మేము కాకరకాయ ఉల్లికారం తయారు చేయబోతున్నాం అండి. అసలు కాకరకాయ ఉల్లికారం అంటే సూపర్ టేస్ట్, భలే ఉంటదండి టేస్ట్. అది జనరల్ గా చాలా మందికి ఇష్టం లేని కూరల్లో కాకరకాయ ఉంటదండి, ఎందుకంటే చేదుగా ఉంటదండి.
చేదుగా ఉంటది కాబట్టి.
ఇప్పుడు నేను చేసే విధంగా మీరు చేసి ఇంట్లో పెట్టి చూడండి, మీ వాళ్ళకి ఇష్టం లేని కూరల లిస్ట్ లోంచి ఇది పోయి ఇష్టమైన కూరల లిస్ట్ లోకి వచ్చేద్దండి. నిజంగా చెప్తున్నాను, చాలా సూపర్ గా వస్తుంది అనమాట.
మంచి పరమౌషధంగా ఉంటదని కూర కూడాను.
అది
కాకరకాయ చేదైనా కానీ మన ఆరోగ్యాన్ని మంచి చేస్తుందండి బాబా.
చాలా ఈజీగా చేసుకోవచ్చు. చేదు మామూలుగా చేదు అంటారు, ఇప్పుడు మనం చేసే విధానంగా చేసుకుంటే చేదు ఉండదండి. అందులో చేదు అంతా తీసేస్తాం కొంచెం బయటికి, కొంచెం ఉంటది. ఇప్పుడు మనం చేసే విధానం చేయడం వల్ల ఏంటంటే చేదు కూడా అనిపించదు, ఇష్టం పెరిగిపోద్ది అనమాట దాని మీద. ఇప్పుడు చేసుకుందాం, వేడి వేడి అన్నంలో కలుపుకొని తిందాం. ఎలా ఉందో మీకు కూడా చెప్తాను, మీరు కూడా చేసుకోండి, తినండి.
మరి ఆ విధంగా ఫాలో అయిపోండి ఎదరికి.
కాకరకాయ దేనికి మంచిది? షుగర్ తగ్గిస్తుంది, చేదు.
షుగరా? నాకు షుగర్ లేదు, మరి ఏం తగ్గిస్తుంది?
నీకు షుగర్ లేకపోతే షుగర్ లెవెల్ డౌన్ అయిపోద్ది. ఇప్పుడు
అయ్య బాబా, ఇది పడిపోతాను నేను.
ముందుగా ఇలాంటి పీలర్ ఒకటి తీసుకొని కాకరకాయ మీద ఉన్న తొక్క చెక్కేసుకోవాలండి, బీరకాయని చెక్కినట్టు. ఎందుకంటే కాకరకాయ కొంచెం చేదు అనుకుంటాం కదా, ఈ తొక్క కొంచెం చెక్కేసుకోవడం వల్ల చేదు అనేది తగ్గుద్దండి. ఇలా చెక్కేసుకున్న కాకరకాయల్ని ఆ చివర ఈ చివర కట్ చేసేసుకోవాలండి. ఇలాగా ఈ కాకరకాయ సైజుని బట్టి 2 లేక 3 ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఈ కాకరకాయలు పెద్దగా ఉన్నాయి కదా, నేను 3 ముక్కల కింద కట్ చేస్తున్నాను. మొత్తం అర కేజీ కాకరకాయలండి ఇవి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్లో ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా పసుపు అండి. ఉప్పు పసుపు వేసేసి ముక్కలకి బాగా పట్టించాలండి. ఈ ఉప్పు పసుపు వల్ల ఏమైందంటే ఈ కాకరకాయలో ఉన్న నీరు అంతా బయటకు వచ్చేద్ది. అప్పుడు ఆ నీరుని మనం తీసేసుకుంటే చేదు అనేది బాగా తగ్గుద్ది అనమాట. ఇది ఒక టెక్నిక్ అండి కాకరకాయలోంచి చేదు పోవడానికి. ఉప్పు పసుపు ఇలా ముక్కలకు మొత్తం పట్టించేసి ఒక అర్ధగంట సేపు దీన్ని పక్కన పెట్టేసుకున్నాం అంటే ఇందులో ఉన్న నీరు అంతా బయటకు వచ్చేద్దండి. ఈలోపు మనం కూరకు సంబంధించిన ప్రిపరేషన్స్ అన్ని చేసుకుందాం. ఇప్పుడు దానికి సంబంధించి ఉల్లికారం తయారు చేసుకుందాం అండి. ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా ముక్కల కింద కోసి పెట్టుకున్నాం. ఒక 2-3 చెంచాలు కారం అండి, రుచికి సరిపడా కల్లుప్పు వాడుతున్నాను. ఒక 3 చెంచాల వరకు జీలకర్ర తీసుకుందాం. ఒక 10 నుంచి 20 వరకు ఎల్లుల్లిపాయ గుడ్లు అండి. దీంతో ఇప్పుడు మసాలాను కుమ్మేసుకుందాం రోట్లో. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకొని కుమ్మేసుకుందాం అండి. ఇప్పుడు దీంట్లోనే కారం కలిపేసుకుంటున్నానండి.
ఉల్లికారం రెడీ అయిందండి. ఇప్పుడు గిన్నెలో తీసేసుకుందాం ఇదంతా కూడా. ఒక అరగంట తర్వాత ఈ కాకరకాయల్లో ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, ఇవి చూద్దాం అండి. ఇగోండి ఈ కాకరకాయలను చూసారా, నీరంతా బయటకు వచ్చింది. దాంతోపాటు ఇంకా కొంచెం మనం ఇలా పిండేసుకుంటే ఇంకా వస్తుందండి. ఇలా పిండేసుకుంటూ లోపల ఉన్న గింజలు తీసేద్దామండి. డిప్పలు డిప్పలు కాకరకాయలో ఉన్న గింజలన్నీ తీసేసామండి. దాంట్లోంచి నీళ్లు చూసారు ఎన్ని వచ్చినాయో పిండితే. ఇప్పుడు మనం కాకరకాయ ఉల్లికారం కూర వండుకుందామండి. ఫస్ట్ ఒక 3 చెంచాలు నూనె పోసుకుంటున్నాను. ముందుగా ఈ పచ్చి కాకరకాయలని నూనెలో ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇకండి ఒక 5 నిమిషాల పాటు ఇలా వేయించేసరికి ఒక 60 నుంచి 70% వరకు బాగా వేగిపోయిందండి కాకరకాయ. ఇప్పుడు మనం దీన్ని దింపేసుకొని కొంచెం చల్లార పెట్టుకొని అప్పుడు మనం ఉల్లికారం దీనికి పట్టించాలి. అంటే డైరెక్ట్గా ఫస్టే మనం పచ్చి వాటికి ఉల్లికారం పట్టించామనుకోండి కారం మాడిపోతూ ఉంటుంది, ఈ కాకరకాయ అనేది సరిగ్గా ఉడకదనమాట. అందుకోసం ముందుగా ఇలా వేయించుకోవాల్సి వచ్చింది. ఓకే, కొంచెం చల్లారని అండి. ఇప్పుడు ఈ ఉల్లి ముద్ద లోపల బయట కూడా మంచిగా పట్టిద్దామండి. గొట్టాల్లో కూడా ఎక్కిచ్చేద్దాం. ఇలా లోపలికి పెట్టేసుకున్న తర్వాత స్టఫింగ్ చేసేసాక మిగతా ఉల్లికారం అంతా కూడా పైన ఇలా చల్లేసుకొని పైన పట్టించేద్దామండి. ఒక 2-3 చెంచాలు నూనె పోసుకుంటున్నానండి. ఇప్పుడు ఉల్లికారం పట్టించిన కాకరకాయ ముక్కలు కూడా నూనెలో వేసేసుకొని మంచిగా వేపుకుందామండి.
తక్కువ మంట మీద జాగ్రత్తగా ఒక 20 నిమిషాల వరకు మంచిగా వేపుకోవాలండి. మనకి పెనం అది కూడా కొంచెం మాడొస్తుంది, అయినా సరే బాగా వేపుకోవాలి. ఒక పావు గంట సేపు చక్కగా నూనెలో వేపుకున్నామండి. ఈ ఉల్లికారం అంతా కూడా కాకరకాయకి పట్టి కాకరకాయ మంచిగా వేగింది. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో కొంచెం కరివేపాకు చల్లుకుందాం. కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. తింటమే తర్వాత కాదు తిన్ తిన్ కాకరకాయ మజాగా ఉల్లికారం అదిరిపోయింది.
ఇవ్వాలి.
లోపల నుంచి ఇలా పిండుకు వస్తుంది స్టఫ్, అదిగో కూర బయటకు వస్తుంది అందులోంచి.
అంటే చూసారండి మా బావగారు ఈ కాకరకాయ గొట్టాల్లో కూరేసాడని కూర అంతనా. అప్పుడు బాగా మగ్గింది కదా, అది ఎలా ఉందో చూడాలి. ఇవాళ వెరైటీ వంటకం. ఎప్పుడు మన కాకరకాయ కూరను కాకరకాయ ఎప్పుడు చూసాం కానీ ఈ మాదిరి కాకరకాయ ఉల్లికారం ఎప్పుడు నేను తినలేదండి. ఇదే ఫస్ట్ టైము. ఎలా ఉందో చెప్తానండి. బా
కొరుకు తింటమే గొట్టాలాగా సూపర్, అసలు మామూలుగా లేదు.
భలే ఉడికింది ఆ ముక్క. అబ్బా సూపర్ ఉందండి కూరదా.
నేను ముందే చెప్పాను కదా, మీకు ఇష్టమైన కూరల్లో మొదటి వరుసలో ఉంటుంది ఇది.
చేతి చచ్చిపోయింది.
ఈ కూరలా చేసుకుంటాను చెప్పానా, చేసి చూడండి.
మామూలుగా అయితే మా అమ్మ ఎప్పుడన్నా కాకరకాయ కూర ఉన్నప్పుడు చేదు పోవడం కోసం బెల్లం ముక్క ఎదుటి వేస్తారండి. ఇందులో ఏమీ అలాంటి బెల్లం కానీ పందారు కానీ ఏమీ వేయలేదు. అయినా కూడా చేదు అలా చచ్చిపోయింది అంతే. శుభ్రంగా కమ్మగా ఉందండి వంటకమా.
ఇగో ఇలా నొక్కితే ఇందులోంచి వస్తుంది ఉల్లికారం. భలే అసలు కమ్మగా ఉందే, నూనెలో వేగింది.
సూపరు. బొబ్బ ఈ ముక్క కూడా మెత్తగా మేగులో ఉడికిపోయింది.
మీరు కూడా కాకరకాయ ఉల్లికారం ఈ రకంగా తయారు చేసుకొని తిని చూడండి, సూపర్ టేస్ట్ అనమాట, ఎక్సలెంట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మా గోదావరి ఇంటి రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి.
అదండి.